Welcome to RUNTV TELUGU. I'm your Shalini Priya. మొదటగా రన్ టీవీ వ్యూవర్స్ అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అసలు ఆగస్టు పదహైదవ తేదీనే ఎందుకు మనము స్వాతంత్ర దినోత్సవం అనేది జరుపుకుంటాము? ఈ ప్రశ్న అయితే అందరి మెదడులో కూడా మెదిలింటుంది. ఎందుకో తెలుసా? దీనికి చాలా హిస్టరీ అనేదే ఉంది. మీకు తెలుసా, భారత స్వాతంత్రం అనేది కేవలం ఒక చట్టపరమైన ఘట్టం మాత్రమే కాదు, అది శతాబ్దాల పాటు సాగిన పోరాటం, త్యాగం, ధైర్య సాహసాలు, ఆశలతో నిండిన ఒక భావోద్వేగ గాథ. అధికారికంగా స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున అర్ధరాత్రి అమల్లోకైతే వచ్చింది. ఆ సమయంలో బ్రిటన్ పార్లమెంటు ఆమోదించిన ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ అమల్లోకి వచ్చి భారత ఉపఖండం రెండు సార్వభౌమ దేశాలుగా, అనగా భారతదేశం మరియు పాకిస్తాన్గా విభజించబడింది. ఈ తేదీ యాదృచ్ఛికంగా ఎంచుకోబడలేదు. చివరి వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటెన్ ఈ ఆగస్టు పదహైదున అధికార బదిలీ జరపాలని నిర్ణయించారు. ఎందుకంటే ఇది రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ లొంగిపోయిన రెండవ వార్షికోత్సవం కూడా. ఆయన ఉద్దేశం ఏమనగా అధికారాన్ని త్వరగా అప్పగించడం ద్వారా మరింత రక్తపాతం, సామాజిక అశాంతిని నివారించడం అన్నమాట. ఆ రాత్రి చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. ఆగస్టు పద్నాలుగు నుండి పదహైదు అర్ధరాత్రి మధ్యలో జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ సభ ముందు తన ప్రసిద్ధ ట్రిస్ట్ విత్ డెస్టినీ ప్రసంగం అయితే చేశారు. ప్రపంచం నిద్రలో ఉన్నప్పుడు అర్ధరాత్రి గంట మోగగానే భారతదేశం జీవం మరియు స్వేచ్ఛ వైపు మేల్కొంటుంది అనే ఆయన మాటలు స్వాతంత్ర విజయానికి, స్వయం పాలన వాగ్దానానికి ప్రతీకగా నిలిచాయి. ప్రారంభ ప్రణాళిక ప్రకారం అధికార బదిలీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్లో జరగాల్సి ఉంది. కానీ హిందూ ముస్లిం కమ్యూనల్ హింస పెరుగుతుండడంతో ఆ ఆలస్యం అసహనంగా మారింది. అందుకే మౌంట్ బాటెన్ తేదీని ముందుకు జరిపారు. ఆయన భావన త్వరగా బదిలీ చేస్తే ప్రాణ నష్టం తక్కువ అవుతుందని. కానీ విభజన తర్వాత జరిగిన హింస ఆ ఆశనైతే చెదరగొట్టింది. మరొక ముఖ్య కారణం రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటన్ ఆర్థిక రాజకీయంగా పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి. కాబట్టి ఆ త్వరిత బదిలీ అనేది కేవలం ఔదార్యం వల్ల కాకుండా అవసరం వల్ల కూడా జరిగింది. ఎందుకంటే ఒక శక్తివంతమైన స్వాతంత్ర ఉద్యమం మధ్య బ్రిటన్ ఇకపై భారతదేశాన్ని పాలించలేని స్థితిలోకి చేరింది. అదేవిధంగా ఎంతో మంది స్వాతంత్ర సమర యోధుల ప్రాణ త్యాగాల ఫలితమే నేడు మనం ఎంతో స్వేచ్ఛగా జరుపుకునే ఈ జాతీయ పండుగకు కారణమైతే అయింది. ఓవరాల్గా ఈ ఇన్ఫర్మేషన్ గురించి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్లో I love India అని ట్యాగ్ చేసి వీడియోను లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా రన్ టీవీ telugu ఛానల్ను ఫాలో అయిపోండి. Once again wish you happy Independence Day to all RUNTV TELUGU viewers. This is your Shalini Priya.